తిరుపతిలో AP deputy CM Pawan Kalyan Varahi సభ సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ సభలో pawan kalyan varahi డిక్లరేషన్ చేస్తూ ఉండటంతో ఆసక్తి నెలకొంది. శ్రీవారి ఆలయంలోకి ప్రాయశ్చిత్త దీక్ష కోసం వచ్చిన pawan kalyan ఎరుపు రంగులో ఉన్న డిక్లరేషన్ బుక్ను తీసుకొచ్చారు. ధర్మో రక్షతి రక్షితః అని బుక్ పైన రాసి ఉంది. ఈ పుస్తకంలో ఎలాంటి తీర్మానాలున్నాయి, బహిరంగ సభ ద్వారా పవన్ ఏ ప్రకటన చేయబోతున్నారు అన్నది ఉత్కంఠ రేపుతోంది. సుప్రీంకోర్టు విచారణ నేపథ్యంలో లడ్డూ అంశంపై ఏం మాట్లాడతారు అనే అంశం ఆసక్తికరంగా మారింది. సనాతన ధర్మ పరిరక్షణే ధ్యేయంగా వారాహి డిక్లరేషన్ అంశాలు ఉంటాయని జనసేన నేతలు చెబుతున్నారు. డిక్లరేషన్ బుక్లో ఏమేం అంశాలు ఉండబోతున్నాయనేది సస్పెన్స్గా మారింది. తిరుపతిలో AP deputy CM Pawan Kalyan Varahi సభ సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ సభలో pawan kalyan varahi డిక్లరేషన్ చేస్తూ ఉండటంతో ఆసక్తి నెలకొంది. ఇక శ్రీవారి ఆలయంలోకి ప్రాయశ్చిత్త దీక్ష కోసం వచ్చిన pawan kalyan ఎరుపు రంగులో ఉన్న డిక్లరేషన్ బుక్ను తీసుకొచ్చారు. ధర్మో రక్షతి రక్షితః అని బుక్ పైన రాసి ఉంది. ఈ పుస్తకంలో ఎలాంటి తీర్మానాలున్నాయి, బహిరంగ సభ ద్వారా పవన్ ఏ ప్రకటన చేయబోతున్నారన్నది సర్వత్రా ఉత్కంఠ రేపుతోంది. అటుగా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా తిరుపతి కరస్పాండెంట్ వర్మ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ వర్మ.
పవన్, ఈ రోజు జరిగే బహిరంగ సభ ద్వారా pawan kalyan ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ఈ రోజు సాయంత్రం 5 గంటలకు వరాహి మహాసభ తిరుపతిలోని జ్యోతిరావు పూలే సర్కిల్ దగ్గర జరగనుంది. 2 రోజుల పాటు తిరుమలలోనే pawan kalyan ఉన్నారు. ఈ రోజు మూడవ రోజు ఆయన ప్రస్తుతం తిరుమలలోనే ఉన్నారు. ఈ రోజు సాయంత్రం ఆయన తిరుపతికి చేరుకుంటారు. అనంతరం బహిరంగ సభ ఆ కూడలి దగ్గర ఏర్పాటు చేసిన సభ ద్వారా ప్రసంగిస్తారు. ఇక ప్రధానంగా ఇప్పుడు అందరూ దృష్టి కూడా పవన్ చేతిలో నిన్న శ్రీవారి దర్శనం కోసం వచ్చినప్పుడు ఉన్న రెడ్ బుక్ పైనే ఉంది. ఒక ఎర్రటి పుస్తకం పైన వారాహి డిక్లరేషన్ అంటూ కూడా ఆ బుక్ పైన రాసి ఉంది. అలాగే దాని కింద ధర్మో రక్షిత రక్షిత అంటూ కూడా సంస్కృత పదాలు కూడా రాసి ఉన్నాయి. అంటే ఈ రోజు జరిగే సభలో ఏమేం మాట్లాడాలి, ఎలాంటి తీర్మానాలు చేయాలన్న అంశం అంతా కూడా ఆ పుస్తకంలో ఉంది. అయితే ఆ పుస్తకంలో ఏముందనేది ప్రస్తుతం పొలిటికల్ గా కూడా ఆసక్తి రేపుతోంది. ఆ తీర్మానాలు ఎలా ఉండబోతున్నాయని కూడా చర్చ జరుగుతుందని చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా తిరుమల అంశం పైన ప్రస్తుతం వివాదం నెలకొన్న నేపథ్యంలో దానికి సంబంధించి తప్పకుండా తిరుమల పవిత్రతకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న అంశం ఖచ్చితంగా అందులో ఉండే అవకాశం ఉంటుంది. అలాగే pawan kalyan గత 2 రోజుల క్రితం కూడా తిరుపతి వచ్చినప్పుడు కూడా ఒక వ్యాఖ్య చేశారు. తను చేపట్టిన ఈ ప్రాయశ్చిత్త దీక్ష కేవలం తిరుపతి మాత్రమే పరిమితం కాదని, గతంలో ఏదైతే మనకు ఏదైతే రాముడి శిరచ్ఛేదం, రాముడి విగ్రహానికి శిరచ్ఛేదం జరిగిందో అప్పటి నుంచి దానికి సంబంధించి కూడా తాను ఈ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నట్లుగా కూడా చెప్పారు. అలాగే కేవలం ఒక tirupati laddu అంశమే కాకుండా సనాతన ధర్మ పరిరక్షణకు ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న అంశాలన్నీ కూడా ఈ తీర్మానంలో ఉండే అవకాశాలు ఉన్నట్లుగా కూడా జనసేన నాయకులైతే చెప్తున్నారు. గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో తిరుమల పవిత్రతతో పాటు రాష్ట్రంలో ఉన్న మిగతా హిందూ దేవాలయాలను కూడా పట్టించుకోవడం లేదన్న ఆరోపణలు కూడా వచ్చినట్లుగా వాళ్ళంతా చెప్తున్నారు. దీంతో ఈ పుస్తకంలో ఈ రోజు ధర్మ పరిరక్షణ కోసం ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న అంశాలు ఉండే అవకాశం ఉన్నట్లుగా చెప్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే పీఠాధిపతులతో కూడా pawan kalyan మాట్లాడారని, వాళ్ళు సూచించిన ఆ సూచనలు కూడా ఈ పుస్తకంలో ఉండబోతాయని కూడా చెప్తున్నారు. మరి ఈ తీర్మానాలు, ఎలాంటి తీర్మానాలు ఈ బహిరంగ సభ ద్వారా పవన్ ప్రకటిస్తారనేది కూడా ప్రస్తుతం ఆసక్తి రేపుతున్న అంశంగానే చెప్పుకోవచ్చు. ఒక పెద్ద పుస్తకమే, ఎర్రటి పుస్తకం, కేవలం 1-2 పేపర్లు కాకుండా ఒక బుక్కునే పట్టుకొని pawan kalyan తిరుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా అందులో కూలంకుషంగా వివరంగా అనేక అంశాలు ఈ రోజు బహిరంగ సభ ద్వారా pawan kalyan ప్రస్తావించే అవకాశం ఉన్నట్లుగా కూడా చెప్తున్నారు. అయితే ప్రస్తుతం సుప్రీంకోర్టు విచారణలో లడ్డు అంశం ఉన్న నేపథ్యంలో దీనిపైన ఎక్కువగా మాట్లాడే అవకాశం లేదని చెప్పొచ్చు. ఒకవేళ ఈ రోజు మధ్యాహ్నం 3:30 గంటల ప్రాంతంలో కోర్టు ఏమన్నా సానుకూలంగా ఏదైతే ఏపీ ప్రభుత్వం పైన వస్తే తప్ప తిరుమల అంశం పైన, లడ్డు అంశం పైన కొంచెం ఆచి తూచి pawan kalyan మాట్లాడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మొత్తం మీద కేవలం తిరుపతే కాకుండా ఇతర pawan kalyan ఏమైతే చెప్తున్నారో సనాతన ధర్మం అని, దానికి గతంలో ఎన్నో ఆటంకాలు కల్పించింది వైసీపీ ప్రభుత్వం అనే అంశాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే అవకాశం అయితే కనిపిస్తోంది.
Right, okay,
మొత్తం మీద ఈ బుక్, ఈ రెడ్ బుక్ అయితే ప్రస్తుతానికి పొలిటికల్ గా కూడా ప్రస్తుతం ఆసక్తికరంగా మారిందని చెప్పొచ్చు.
right Varma, thank you.